Global star mega power star Ram Charan నటించిన లేటెస్ట్ సినిమా గేమ్ చేంజర్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళం, హిందీ భాషల్లో గ్రాండ్గా విడుదల కావడానికి రెడీగా ఉంది ఈ సినిమా. ఇక ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. అలాగే యాక్టర్స్ అంజలి, నవీన్ చంద్ర, సునీల్ తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా నుండి మూడో పాట రిలీజ్ చేశారు మేకర్స్. నానా హైరానా ఫుల్ లిరికల్ వీడియో సాంగ్ కలర్ఫుల్గా సాగుతూ అద్భుతమైన రెస్పాన్స్ కనబరుస్తోంది. యూట్యూబ్లో దూసుకుపోతోంది. ఎప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన రామ్ మచ్చ, జరగండి జరగండి సాంగ్స్ కూడా మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. ఇదిలా ఉంటే ఈ సినిమా నుంచి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వినిపిస్తోంది. అదేంటంటే ram charan game changer నుండి నాలుగో సింగిల్ డిసెంబర్ రెండో వారంలో రానున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా విశేషాలను తాజాగా నిర్మాత దిల్ రాజు గారు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో ఈ గేమ్ చేంజర్ సినిమాని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దాం. త్వరలోనే మీ ముందుకు వస్తున్నాం కదా, ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తాం తొందరలోనే. ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ గట్టితో కొట్టబోతున్నాం. థియేటర్స్ అన్నీ అల్లాడిపోతాయి. సంక్రాంతి తెలుగు వాళ్ళకి నిజమైన పండుగ గేమ్ చేంజర్తో ఉంటుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట దిల్ రాజు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన కెరీర్లో నెక్స్ట్ సినిమా చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.